హాయ్ ఫ్రెండ్స్, మనం చిలకల టోల్ గేట్కి వచ్చాము. అయితే మనకి నకిరికల్ నుంచి, నకిరేకల్ నియోజకవర్గంలో చెందిన జనసేన అధ్యక్షులు వికీరామ్ గారు మనకి ఎంత సాయం చేస్తున్నారో, నేను ఎక్కడికి వెళ్తుంటే నేను ఎక్కడ వెళ్తున్నానో తెలుసుకొని ఇప్పటిదాకా ఇక నందిగాంలో కూడా ఆయనే వసతి కల్పించారు మనకి. ఇప్పటిదాకా ఆయనే వసతి కల్పిస్తున్నారు, ఫుడ్ మొత్తం వసతి అంతా ఆయనే కల్పిస్తున్నారు. వాళ్ళకి వాళ్ళకి ఫోన్లు చేసి ఇదంతా జనసేన ఫ్యాన్స్. ఈ శివుడు త్రిశూలం ఉన్నందువల్ల మనకి రోడ్డు అమ్మట వెళ్ళిన వాళ్ళు కూడా ఆపి వీళ్ళు చేసి మీకు బాగా సార్ కలుస్తారు అని మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ. ఇంకా రోడ్డు మీద చేసే సాయం అయితే మామూలుగా లేదు. వాటర్ ప్యాకెట్లు కానీ లేకపోతే చిప్స్ కానీ బిస్కెట్లు కానీ అసలు ఎన్ని వస్తున్నాయో ఎన్ని వస్తున్నాయో మాకే తెలియట్లేదు. కొన్ని నేను తీసుకోలేకపోతున్నాను, వాళ్ళు కూడా నన్ను క్షమించాలి, ఎందుకంటే నేను మోయలేకపోతున్నా, వల్ల కావట్లేదు, అందుకని నేను అలా చేస్తున్నాను, సారీ. అయితే ఈ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ నేను సరస్వతి నమస్కరిస్తున్నాను. అయితే వీళ్ళందరూ నాకు చాలా ప్రోత్సహిస్తున్నారు. నేను కూడా మీ అందరితో పాటు అరుణాచల శివుణ్ణి కోరుకుంటున్నాను. సార్ నన్ను చూడాలి, నా బాధ వినాలి, అప్పుడు మీకు తెలుస్తుంది ఇది నేను ఎంత కష్టపడ్డానో, ఇది ఎంత సంచలనం న్యూస్ అవుతుంది అంతే.